Hi friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము. ఆంధ్ర మరియు తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. అరేబియా సముద్రం మీదుగా గోవా నుంచి కోస్తాంధ్ర వరకు 3.1 కిలోమీటర్ల ఎత్తున ఆవర్తనం అయితే విస్తరించినట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. కొన్ని చోట్ల పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని, ఈదురుగాలులు కూడా గంటకి 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇక దీని ప్రభావంతో ముఖ్యంగా ఏపీలో బాపట్ల, పార్వతీపురం మన్యం, ఎన్టీఆర్, విజయనగరం, కృష్ణా, గుంటూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక మిగిలిన జిల్లాల్లో కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో పలు జిల్లాలకు ఎల్లో మరియు ఆరెంజ్ అలర్ట్ని అయితే జారీ చేశారు. ముఖ్యంగా కొమరంభీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల జిల్లాల్లో భారీ వర్షాలు నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఆ ఆరెంజ్ అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక వీటితో పాటు ఆదిలాబాద్, నిర్మల్, రాజన్న సిరిసిల్ల, మెదక్, కామారెడ్డి, సంగారెడ్డి, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, మహబూబాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, రంగారెడ్డి, యాదాద్రి భువనగిరి, నగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, సిద్దిపేట, మహబూబ్ నగర్, జనగాం, వికారాబాద్, హనుమకొండ, జోగులాంబ గద్వాల్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేసింది వాతావరణ శాఖ.